ఇన్ఫర్మేషన్ పెడుతూ ఉంటారో వెంటనే మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను. మెసేజ్ ఆర్డీఓకు, తర్వాత సబ్ కలెక్టర్ గారికి కూడా పెడుతూ ఉన్నాను.
తర్వాత కొట్టి మళ్ళీ రీసప్లై డిపాజిట్ చేస్తాను.
నమస్కారం అండి. మన ప్రకాశం జిల్లా రాత్రి నుంచి అన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతూ ఉన్నాయి. డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి కూడా మనకు అలర్ట్ మెసేజెస్ వస్తూ ఉన్నాయి. అది వెంటనే జిల్లా అధికారుల గ్రూపులో, తహసీల్దార్ల గ్రూపులో పోస్ట్ చేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ అధికారులు అలర్ట్గా ఉండాల్సిందిగా కోరుతున్నాను. డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఎప్పుడు ఏ మెసేజ్లు వచ్చినా కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకు పంపిస్తున్న మండల స్థాయి అధికారులకు పంపిస్తూ ఉన్నాం. కాబట్టి ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఇప్పుడు వీసీ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. డేంజర్ సిచ్యువేషన్ అని ఇంతవరకు రాలేదు. వర్షాలు పడుతూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి.